చాలా కాలం క్రితం దైవజనులైన ఏసన్న గారు చెబుతున్నప్పుడు విన్న ఒక విషయాన్ని, అసలు ఆశీర్వాదం అంటే ఎలా ఉంటుందో అని అనేటువంటిది. ఆయన నెల్లూరు కదా, ఏసన్న గారిది నెల్లూరు కదా. నెల్లూరులో ఆయన బస్సు దిగి ఆయన బైబిల్ పట్టుకొని ఒక రోడ్డు, ఒక బజార్లో నడిచి వెళ్తున్నాడు. అప్పట్లో ఒక మంచి కారులో నల్లటి అద్దాలు పెట్టుకున్నటువంటి ఒక తెల్లటి వస్త్రాలు ధరించుకున్న, ఖద్దరు వస్త్రాలు ధరించుకున్న ఒక వ్యక్తి సర్రనొచ్చి ఆయన దగ్గర బ్రేక్ కొట్టి ఆ ముందు నిలిచి అద్దాలు దించి, రే బాబు నన్ను గుర్తుపట్టావా అన్నాడట. గుర్తుపట్టలేదండి అన్నాడు. సరిగ్గా గుర్తు తెచ్చుకో అని జోక్ చేశాడు. గుర్తుపట్టలేదు అన్నాడు. అప్పుడు గుర్తు చేశాడు, మనం స్కూల్లో చదువుకునేటప్పుడు ఫ్రెండ్స్ కదా, పలానా పేరు నాది, మనిద్దరం కలిసి ఆడుకున్నాం కదా అన్నాడు. ఒరే నువ్వా అని ఆశ్చర్యంగా అడిగాడు. పర్వాలేదే, నువ్వు మంచిగానే ఉన్నావు అన్నాడు. మంచిగా ఉండటమేంట్రా, నాకు ఈ పట్టణంలో ఐదారు బార్ షాపులు ఉన్నాయి, మంచి బిల్డింగ్స్ ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, రెండు కార్లు ఉన్నాయి, నేను బహుగా సంపాదించాను. అవును కానీ ఏదో సేవకి వెళ్ళావంట కదా, సేవ సేవ అని యేసుప్రభు సేవకే తమరు అవతారం ఏంది ఎలా ఉంది, ఇదేనా సేవ అని కాస్త వ్యంగ్యంగా మాట్లాడి వెళ్ళిపోయాడు. ఆయన దారి నిలుచు కళ్ళమ్మ నీళ్ళు చెమ్మగిల్లి, ఏంటి నాయన నేను నీ సేవ చేస్తున్నాను కదా, లోకస్తుడు, త్రాగుబోతు, బూతులు మాట్లాడేవాడు, దరిద్రుడు, శాపగ్రస్తుడుగా అనుకున్నటువంటి వ్యక్తి ఇంత డబ్బు సంపాదించి ఇంత మంచి బంగారం మెడలో వేశాడు, చేతుల్లోకి బంగారం ఉంది, మెడలో బంగారం ఉంది, ఖద్దరు వస్త్రాలు వేశాడు, చాలా డబ్బు ఆస్తి ఉందన్నాడు. నేను నీ సేవ కొరకు నా జీవితాన్ని త్యాగం చేసుకున్నాను కదా, నా వయసంతా నీ కొరకు ఖర్చు పెట్టుకుంటున్నాను కదా, నాకేం లేదా ప్రభువా అనుకొని బాధపడుతున్నప్పుడు మరలా మనస్సాక్షి ఎక్కడ నోర్మై, ఈ లోక సంబంధమైనటువంటి ఆ పనికిమాలిన వాటిని చూసి నువ్వు నిరుత్సాహపడద్దు. దేవుని సేవ కొరకు నువ్వు కష్టపడిన, నిందలు అనుభవించిన, చివరికి చచ్చిపోయిన అదే ఆశీర్వాదం అనుకొని మనస్సాక్షి గద్దిస్తే పరిశుద్ధాత్మ దేవుడు లోపలుండి మాట్లాడితే ధైర్యంతో వెళ్ళిపోయాడు. కొన్ని సంవత్సరాలు ఆగిన తర్వాత ఈ దైవజనుడు దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు.
అనేక ఆత్మలను ఆయనకు అప్పగించాడు. రాత్రి మగులు కష్టపడ్డాడు. ఆ సేవ నిమిత్తమై ఆయనకి మంచి మంచి కార్లు కూడా ప్రభు ఇచ్చాడు. ఎప్పుడు ఏది అవసరమో దాన్ని ఇచ్చాడు. సరే, ఆయన ఒక సువార్త పని నిమిత్తం నెల్లూరు వెళ్ళాడు. కారులో వెళ్తున్నాడు దైవజనుడు. కారులో వెళ్తున్నప్పుడు ఒకడు రెండు కాళ్ళు లేకుండా కుంటి కర్రలు సంకలో వేసుకొని గెంటుకుంటూ గెంటుకుంటూ వస్తూ ఈ కారు దగ్గరికి వచ్చి అక్కడ ట్రాఫిక్ జామ్ అయితే ఆయన్ని ధర్మం అడిగాడట. ఆయన అద్దాలు దించి చూస్తే ఇతన్ని ఎక్కడో చూసానే అనుకొని ఇతనికి గుర్తు రావట్లా. కొంచెం నిదానించి చూస్తే గుర్తొచ్చాడు. ఎవడో తెలుసా ఇతను? ఆ రోజు నల్లద్దాలు పెట్టుకొని ఒంటి నిండా బంగారం వేసుకొని, నీ దేవుడు ఇదేనా నీకు ఇచ్చింది, ఇదేనా నీ ఆశీర్వాదం అంటే అని చెప్పినటువంటి వ్యక్తే ఈ వ్యక్తి. ఈయన బాధపడి చాలా వేదన చెంది, ఒరే నువ్వే కదా అన్నాడు. అవును నేనేనండి అన్నాడు. ఎందుకు ఇలా అయిపోయావు? అది కొద్ది కొద్ది సంవత్సరాల క్రితం నువ్వు చాలా బాగున్నావు కదా, ఎందుకు ఇలా అయిపోయావు అన్నాడు. ఏం లేదురా, నేను త్రాగుడుకు బానిస అయ్యాను. అంటే త్రాగుడుకు బానిస అవ్వడం అంటే తన భార్య ఏరొక అక్రమ సంబంధం పెట్టుకుంది, మనశ్శాంతి లేక నేను మందుకు బానిస అయ్యాను. నేను ఎప్పుడైతే మందుకు బానిస అయ్యానో నా ఇంట్లో నెమ్మది లేక, సమాధానం లేక ఈ మందుకు బానిస అయిపోయి షాపుల వ్యవహారం నేను చూసుకోవాలా. ఆ షాపుల్లో చేస్తున్న మేనేజర్లు పూర్తిగా నన్ను నష్టాల్లోకి ముంచేశారు. నా భార్య వేరొకరిని తీసుకుని వెళ్ళిపోయింది. ఈ అప్పుల్లో పడి మునిగిపోతున్నప్పుడు నా ఆస్తులన్నీ జప్తు చేయబడినాయి, అందరూ తీసేసుకున్నారు. నాకు మెంటల్గా చాలా బాధపడ్డానండి. ఒకరోజు మరి కాళ్ళు ఎందుకు పోయినాయి నీకు అని అడిగాడు. కాళ్ళు ఎందుకు పోయినాయి అంటే, నేను ఫుల్లుగా తాగి ఆ మత్తులో ట్రైన్ వస్తున్నప్పుడు ఆ ట్రైన్ను ఆగో అన్నాను నేను. అది ఆగలా. ఆగిపోయేసరికి కోపం వచ్చి ట్రైన్ని కాలెత్తి తన్నాను. తన్నడమే తెలిసింది, నా రెండు కాళ్ళు ఎక్కడ పోయినాయో నాకే తెలీదు. ఆ రోడ్డు ఆ ట్రాక్ పక్కన పడినట్టు నన్ను ఎవరో చూసి అర్జెంటుగా అప్పటికప్పుడు హాస్పిటల్లో తీసుకున్నట్టును బట్టి ప్రాణాలు బయటపడినాయి, రెండు కాళ్ళు పోయినాయి. ఈరోజు నేను అడుక్కు తింటున్నాను అన్నాడట. ఏసన్న గారు వెంటనే కళ్ళముడి నీళ్ళు పెట్టుకొని, ప్రభువా, సాతానుడు ఆశీర్వదిస్తే ఎలా ఉంటుందా? నువ్వు ఆశీర్వదిస్తే నేను తరతరాలకి ఆశీర్వాదకరంగానే ఉంటాను. తరతరాలకి అనేకులకి నేను ఆశీర్వాదకరంగా ఉంటాను. లేట్ అయిందని, ఆశీర్వాదం రావటం లేదని, ఆశీర్వాదానికి ఎందుకు లేట్ అవుతుందని నేను కుమిలిపోయాను. కానీ లేటుగానైనా ఆశీర్వదించే నీవు ఆశీర్వదిస్తే ఎంత దీవెనకరంగా ఉంటుందో ప్రభువా. గుడిసె కట్టడం మూడు రోజుల్లో రెండు రోజుల్లో కట్టొచ్చు. బిల్డింగ్ కట్టడం కొన్ని నెలలు పట్టొచ్చు, కొన్ని సంవత్సరాలు కూడా పట్టొచ్చు. ఎందుకంటే అది పునాదులతో వేయబడుతున్నటువంటిది కనుక.